పట్టభద్రుల ఎన్నిక లోపట వరంగల్, ఖమ్మం, ఆదిలాబాద్ ఈ మూడు, నల్గొండ ఈ మూడు జిల్లాలకు సంబంధించినటువంటి పట్టభద్రుల ఎన్నిక లోపట మరి మా పార్టీ పక్షాన తీన్మార్ మల్లన్న గారు, తీన్మార్ మల్లన్న అంటేనే ప్రజలందరూ కూడా సుపరిచితులు. తీన్మార్ మల్లన్న పోటీ చేయడం జరిగింది. మొదటి రౌండ్ లోపటనే గెలవాల్సింది, కానీ పట్టభద్రులు అంటే మీకు అందరికీ తెలుసు, డిగ్రీ ఆపై చదువుకున్నటువంటి వాళ్ళు ఓటు వేయడం జరుగుతుంది. కానీ 20,000 మంది అభిమానులు వాళ్ళు ఇచ్చేటువంటి దానిపైన ఏమంటుందని వాళ్ళు ఇచ్చేటువంటి ఓటర్ బ్యాలెట్ పైన తీన్మార్ మల్లన్న జై అని చెప్పి రాయడం మూలంగా 20,000 ఓట్లు కాలిపోవడం జరిగింది. ఆ 20,000 ఓట్లు కూడా తీన్మార్ మల్లన్నకు వచ్చేటువంటి మొదటి రౌండ్ లోపలనే గెలిచేది తీన్మార్ మల్లన్ననే. కానీ ఆయన పైన అభిమానం ఎక్కువై వాళ్ళు ఆ విధంగా రాయడం మూలంగా రెండో రౌండ్ లెక్కించాల్సి వచ్చింది. రెండో రౌండ్ కాదు, మూడో రౌండ్ లెక్కించినా కానీ తీన్మార్ మల్లన్న విజయం సాధించడం జరిగింది. ఇది కాంగ్రెస్ పార్టీ యొక్క నైతిక విజయం అని కూడా చెప్పచ్చు. తీన్మార్ మల్లన్న కాంగ్రెస్ పార్టీ కోసం పాపం ఎంతో కృషి చేసిండు, జైలుకు కూడా వెళ్ళడం జరిగింది. ఇప్పటికీ తన పైన ఎన్నో కేసులు ఉన్నాయి. ప్రజలందరూ కూడా ఆయనను ఆదరించారు, గౌరవించారు, చదువుకున్న మేధావి వర్గం అందరూ కూడా అంగీకరించారు ఆయన నాయకత్వం కావాలని చెప్పి. కాబట్టి తీన్మార్ మల్లన్న గెలుపు అనేటువంటిది యావత్ రాష్ట్ర కాంగ్రెస్ పార్టీకి ఒక బూస్ట్ బలంలాగా వ్యవహరిస్తుంది. మా రాష్ట్ర నాయకుడు రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి గారు చేస్తున్నటువంటి మంచి పనులు, అభివృద్ధి పనుల లోపల మొన్న 8 ఎంపీ సీట్లను కూడా గెలవడం జరిగింది. ఇంకా అభివృద్ధి పనుల లోపల కానీ అన్ని పనులు ముందుకు కొనసాగించడం జరుగుతుంది. ప్రజలందరి ఆశీర్వాదం ఇదే విధంగా ఉండాలని చెప్పి కోరుతూ మరొకసారి తీన్మార్ మల్లన్న గెలిచినందుకు శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాము. జై కాంగ్రెస్.